నమస్తే, welcome to my channel Govindareddy dragon fruit farm. నా పేరు గోవిందరెడ్డి, జి కొత్తపల్లి, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా. నా phone number nine three nine eight two four two three two one. ఈ వీడియో తీసిన డేట్ వచ్చేసి ఏప్రిల్ పదిహేడో తేదీ. మేము డ్రాగన్ ఫ్రూట్లో అంతర పంటగా సొరకాయ అయితే వేసాము. గ్రీన్ మల్చింగ్ కోసము డబల్ ఆదాయం కూడా ఉంటుందని ఉద్దేశంతో పెట్టాము. మొన్న వచ్చిన వర్షాలకి అక్కడక్కడ బడ్స్ కూడా వచ్చాయి, పూతలు కూడా నిలబడ్డాయి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము చైనా క్లే కూడా కొట్టలేదు. పైన స్ప్రింక్లర్స్ కానీ ఎటువంటివి లేదు. అయినా కానీ తోట చాలా గ్రీనిష్గా ఎండకు బాగా తట్టుకుంది. ఈ వెరైటీ వచ్చేసి Jain variety. ఒక్క వర్షానికి చాలా పూతలు అయితే వచ్చాయి, రాళ్ళు కూడా రాలేదు, అలాగే కంటిన్యూ అవుతాయి. ఈ ఏప్రిల్ నెలలో రాలిపోతాయి అనుకున్నాను, కానీ రాలలేదు. గ్రోతింగ్ మటుకు ఎక్సలెంట్గా ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, కొన్ని విషయాలైతే తెలియజేశాను కొత్త రైతుల కోసం. ఈ మొక్కలైతే జూన్ జూలైలో నాటుకునే రైతులకైతే నర్సరీ అయితే పెడుతున్నాను. అన్ని ఇరవై వేల మొక్క ఆర్డర్ల మీదే పెంచుతున్నాను. ఇంకా ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. ఓన్లీ ముదిరిన కొమ్మ, కాయ కాసిన కొమ్మే కట్ చేస్తాను, వేరే కొమ్మ అస్సలు కట్ చేయను. చాలామంది రైతులు తీసుకున్న వాళ్ళు కూడా అందరూ చెప్తున్నారు బాగున్నాయని. ఓన్లీ కాయలు కాసిన కొమ్మలు, వేరే అస్సలు లేత కొమ్మలు అస్సలు తీయను కాక తీయను. ఇప్పుడు మా తోట వయసు వచ్చేసి నాలుగు సంవత్సరాల మూడు నెలలు అవుతుంది, అంటే ఐదో సంవత్సరంలో పడింది. మీకు కావాల్సింటే ఎవరైనా నా నెంబర్కి ఫోన్ చేయండి. మంచి ఆరోగ్యమైన మొక్క పెంచి ఇస్తున్నాను. ఈ మొక్క కట్ చేసేటప్పుడు చాలా అంటే చాలా నలభై ఒకటి నలభై రెండు డిగ్రీలు ఎండ ఉన్నప్పుడు ఈ మొక్కలు అయితే కట్ చేస్తున్నాను. అందుకే పైన అంతా షెడ్ నెట్ వేసి మొక్క నీడకైతే డ్రై చేసి నర్సరీలు అయితే పెడుతున్నాను.
ఎరువులన్నీ వేసేసి రోటర్ కొట్టి ఇలా బెడ్ అయితే వేస్తున్నాము ఇక్కడ నర్సరీ అయితే నాటుకోవడానికి. ఇక్కడ కూడా ముందుగా షేడ్ నెట్ వేసి బెడ్ అయితే వేస్తున్నాము, ఎందుకంటే చాలా అంటే ఎండలు ఉన్నాయి. అలా మొక్కలు కొట్టిన చోట డ్రై అని ఇచ్చి ఇక్కడ ప్రధాన నర్సరీలో పెట్టాము. ఇరవై వేలు మొక్కలైతే ఆర్డర్ మీద అయితే పెంచుతున్నాము. ఇంకా ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. ఇప్పుడైతే పైప్తో డైరెక్ట్ పెట్టకుండా మైక్రో స్ప్రింక్లర్ల ద్వారా మొక్కలకి నీరైతే పెడుతున్నాము. మొక్కలు ఆరోగ్యంగా బాగా పెరుగుతాయని. ఎండాకాలంలో మైక్రో స్ప్రింక్లర్లు అయితే చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇక టాపిక్లోకి వస్తే ప్రతి ఒక్కరు కూడా గడ్డి పెంచుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇలా సొరకాయ కానీ, అలసంద కానీ, ఆనప కానీ ఏదో మీకు నచ్చిన పంట, మందులు తక్కువ కొట్టే పంటలు అయితే ఏమన్నా కానీ గ్రీన్ మల్చింగ్గా వేసుకోండి. నేనైతే గడ్డి అయితే పెంచలేదు. ఈ సొరకాయ పంట అరవై రోజులకు వస్తుంది. ఇప్పుడు ఒక నెల రోజులైంది. ఇప్పుడు అయితే పిందులు అక్కడక్కడక్కడక్కడ పడ్డాయి. మనకి డబుల్ ఆదాయం. ముందు సంవత్సరం అయితే అలసంద పెట్టింటి, ఈ సంవత్సరం సొరకాయ. ఇది కూడా ట్రయల్ వేశాను, ఎలా వస్తుందో పంట సక్సెస్ కాదో నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. ఈ ఎండాకాలం నీటి తడులు అయితే నేను మూడు నుంచి నాలుగు రోజులకి ఒక తడి అయితే ఇస్తున్నాను. అందరి మాదిరి కాకుండా నేను అందరూ పదహైదు రోజులకు ఒకసారి గంట అర్ధ గంట ఇడసమంటారు. నేను అలా కాదు, మూడు నుంచి నాలుగు రోజులకి మూడు గంటల సేపు ఇడుస్తున్నాను. నేను మొక్కలిచ్చిన ప్రతి రైతుకు అలాగే నీళ్ళు వదలమంటున్నాను, అలాగే ఇస్తున్నారు కూడా. అందరూ సక్సెస్ అయినారు, బాగా గ్రోతింగ్ కూడా వస్తున్నాయి. వాళ్ళు కూడా ఎటువంటి డ్యామేజ్ కాకుండా మొక్కలు ఉన్నాయి. మీరు కూడా ఏదైనా పంట పెట్టాలనుకుంటే మొక్కకు ఒక అడుగు దూరంలో లేటర్ వేసి ఏదైనా మొక్కలైతే మీరు కూడా పెట్టుకోవచ్చు. ఈ ఎండాకాలంలో నేనైతే ఒకసారి స్లర్రీ తయారు చేసి డ్రిప్కి ఇడుస్తాను, ఇంకోసారి జనరల్ లిక్విడ్ వదులుతాను. ఇలా రకరకాలుగా న్యూట్రియన్స్ అయితే వదులుతాను. స్లర్రీ ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
కొత్తగా మొక్కలు పెట్టిన వాళ్ళు కూడా నీళ్లు చాలా తక్కువ పెట్టుతున్నారు. అలా పెట్టద్దండి. అలా పెట్టినప్పుడు మొక్క డిహైడ్రేట్కి గురవు, మొక్క ఎదుగుదల ఆగిపోతుంది. మూడు నుంచి నాలుగు రోజులకి మూడు గంటల సేపు అయితే ఖచ్చితంగా పెట్టండి. మూడు మూడు లేకున్నా కనీసం రెండు గంటల సేపు అన్నా కానీ పెట్టండి. మొక్క చాలా గ్రోతింగ్గా ఉంటుంది. దాంతోపాటు జీవామృతము, కొన్ని రకాల బ్యాక్టీరియాలతో తయారు చేసిన స్లర్రీ, అప్పుడప్పుడు న్యూట్రియన్స్ మొక్కలకి ఇవ్వండి. గ్రోతింగ్ చాలా వస్తుంది. మీరు ఎండాకాలంలో నీరు తగ్గించినంత మాత్రాన మొక్క కుళ్ళకుండా ఉండదు. మధ్యలో నీళ్లు పారబెట్టి లేదా ఏదన్నా ఇలా తీగ తీగలు వేసిన పంటలు కానీ గ్రీన్ మల్చింగ్ కానీ ఏదో ఒకటి గ్రీన్ మల్చింగ్ చేస్తే వేడి తగ్గుతుంది. అప్పుడు మొక్కలు కూడా ఏం డ్యామేజ్ కాకుండా ఉంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చెట్టు మీద ఉన్న కొమ్మలను ముట్టుకోండి, అంత హీట్ అనిపించవు, చల్లగానే ఉంటాయి. ఒక కొమ్మ కట్ చేసి నేలపైన వేయండి. అది పది పదహైదు నిమిషాలకి చాలా అంటే చాలా వేడెక్కుతుంది. దీని వలన ఏమి తెలుస్తుందంటే మొక్క ఎంత నీరు మనకు చెమట ఎలా చల్లదనం కోసం చెమట ఎలా వస్తుందో మొక్కకు కూడా చల్లదనం కోసం చెమట అలాగే వస్తుంది. అది మన కంటికైతే కనిపించదు. చూడండి, ఎండాకాలంలో ఈ Jain variety ఎంత గ్రోతింగ్గా ఎంత హెల్తీగా ఉందో నేను లైవ్లోనే మీకు చూపిస్తున్నాను. మీరు మొక్కలు ఎక్కడ తీసుకున్నా ఆ రైతుకు నాలెడ్జ్ ఉండాలా. మీకు ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా సహకరించే రైతుల దగ్గరే తీసుకోండి, లేకుంటే చాలా ఇబ్బందులు అయితే పడవలసి వస్తుంది. ఎండాకాలంలో నేను ఎలా మెయింటైన్ చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే ప్రతి రైతు తోటలోకి రావాలంటే రాలేరు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మా సొరకాయ పంట ఎలా ఉందో అన్నీ ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. ఈ పంట సక్సెస్ అవుతుందో ఫెయిల్యూర్ అవుతుందో మీకు వీడియోలో చెప్తాను. నెక్స్ట్ ఇయర్ మీరు ఎలా చేసుకోవాలో మీకు ఒక ఐడియా వస్తుంది. నాతో మొక్కలు తీసుకున్న ప్రతి ఒక్క రైతు నాకు ఫోన్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నేను క్లారిఫై అయితే చేస్తాను. ఈ వీడియో కొద్ది మంది రైతుల కన్నా ఉపయోగంగా ఉంటుందని ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చేయండి. Please subscribe, share and like. Thank you.